మిరియం మసాలా వేసి వంకాయ వేపుడు చేసుకుందాం. మూకుడు వేడి చేసి నూనె వేయాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు. ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు వేయాలి. పసుపు చేత చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అన్నీ చక్కగా కలపాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ వేయాలి. బాగా కలపాలి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్ని వేయాలి. ఉప్పు వేసుకోవాలి. పెందోళ వేస్తున్నా. మూత పెట్టుకోవాలి. చక్కగా కలుపుకోవాలి. మిరియాల పొడి వేయాలి. బాగా కలపాలి. ధనియాల పొడి వేసి కలపాలి. మిరపగింజలు, జీలకర్ర నూరిన మసాలా వేయాలి. చక్కగా కలిపి గిన్నెలోకి తీసుకోవాలి. దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.